అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Thadithota shop number 161 న్యూగా ఓపెన్ అయిన Surya Fashions కి వచ్చాము. ఈ షాపులో అన్ని న్యూ మోడల్స్ అండి. Women's wear kurtis, 3 piece sets, long frocks, lehengas, half saris, kids వేర్లో అయితే పార్టీ వేర్, వెష్ర్టన్ వేర్, డైలివేర్, నైట్ వేర్, men's వేర్లో branded shirts, jeans, hoodies, shoots అన్ని మోడల్స్తో కొత్తగా ప్రారంభించిన ఈ షాప్లో ఉన్న అన్ని మోడల్స్ మీ ఇంట్లో జరగబోయే ఏ అకేషన్స్కైనా, పార్టీస్కి, ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి అన్నిటికీ అన్ని మోడల్స్ ఇక్కడ వెరైటీస్ ఉన్నాయండి. అవేంటో చూద్దాం. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to Surya Fashions అండి. Thadithota లో మన షాప్ అండి. షాప్ నెంబర్ వచ్చి 161 మేడం. మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి మేడం. మన దగ్గర రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది మేడం. ఎవ్రీడే దగ్గర మన దగ్గర మోడల్స్ మారుతుంటాయి. అంబ్రెల్లా మోడల్ వస్తుందండి ఇది.
ఓకే అండి.
సైజ్ M to XXL వరకు ఉంటుంది.
ఓకే అండి.
కాస్ట్ వచ్చి 600 పడుతుంది అండి.
ఓకే అండి.
మీరు ఇంకా మోడల్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఏంటండి ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
కాటన్ వస్తుందండి.
కాటన్ వస్తుందండి. విత్ వర్క్ కూడా వచ్చిందండి.
ఆ వర్క్ అండి. రుక్మిణి కాటన్ అండి ఇది.
ఓకే అండి.
సైజ్ XL XXL వరకు ఉంటుందండి.
ఇది కూడా ఫ్రాక్ మోడల్ వచ్చిందండి.
అవును మేడం.
వర్క్ కూడా వచ్చిందండి.
3/4 హ్యాండ్స్ అండి.
ఓకే అండి. ఫ్యాబ్రిక్ ఏంటండి? చందేరి వస్తుందండి.
చందేరి కాటన్ అండి. సేమ్ అంబ్రెల్లా మోడల్ అండి. ప్రింటెడ్ అండి ఇది.
ఓకే అండి.
మీకు సైజ్ వచ్చి M to XXL వరకు ఉంటుందండి. కాస్ట్ వచ్చి 600 750 ఆ రేంజ్ లో ఉంటుంది.
ఓకే అండి.
దీని ఇంకా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి మేడం. ఇది కూడా 3/4 హ్యాండ్స్ అండి. దీనిపైన కోట్ వస్తుంది మేడం. లాంగ్ అండి ఇది. పైన కోట్ వస్తుంది మేడం.
ఓకే అండి.
కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రాక్ కింద కూడా వాడుకోవచ్చు.
లెనిన్ కాటన్ వచ్చింది.
అవును మేడం.
వీటిలో కలర్స్ ఉంటాయండి ఆప్షన్?
ఉంటాయి మేడం, 6 కలర్స్ ఉంటాయి.
ఓకే అండి. సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయండి.
సైజ్ M to XXL వరకు ఉంటుందండి.
ఓకే అండి. నెక్స్ట్ ఏం మోడల్ చూపిస్తారు?
ఇది క్రాప్ టాప్ మేడం.
ఓకే అండి.
ఫుల్ వర్క్ వస్తుందండి దుప్పట. ఇందులో మోడల్స్ ఉంటాయి, ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి లెహంగా అండి. దగ్గర సెలెక్టెడ్ ఐటమ్ ఉంటుంది మేడం. ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటాయి ఇందులో.
క్రాప్ టాప్, ఇది టాప్ అండి.
టాప్ మేడం ఇది.
ఓకే అండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగుందండి. చున్నీ వస్తుంది.
చున్నీ మేడం. పట్టులో మేడం ఇది.
పట్టులో వచ్చింది.
క్రాప్ టాప్ మేడం. బుట్ట హ్యాండ్స్ వస్తాయి మేడం దీనికి. ఇది చున్నీ మేడం.
నెక్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుంది మేడం పైన. మీకు 35 అలా పడుతుంది మేడం ఇది కాస్ట్ వచ్చి. ఇది ఫ్యాన్సీ వేర్ మేడం.
ఫ్యాన్సీలో వచ్చింది.
ఫ్యాన్సీలో వస్తుంది మేడం.
గేర్ బాగుందండి, చాలా గేర్ ఉందండి.
ఫుల్ గేజ్ బాగా. ఇందులో ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే అండి. వర్క్ Real thread, real mirror work వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుంది madam. అవును మేడం.
బాగుందండి, చాలా బాగుంది.
ఇందులో ఇంకా డిజైన్స్ ఉంటాయి. ఇది మనకి 3000 పడుతుంది మేడం.
ఓకే అండి.
మన దగ్గర క్రాప్ టాప్ లో చాలా మోడల్స్ ఉంటాయి. సెలెక్టెడ్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
డిజైన్ బాగుందండి. బెనారస్ వర్క్ లో వస్తుందండి క్రషింగ్ అండి.
అవును మేడం, క్రషింగ్ అండి.
బెనారస్ లో వచ్చిందండి, క్రషింగ్ వచ్చింది.
క్రషింగ్ అండి. రాజస్థానీ మోడల్ అండి ఇది.
ఓకే అండి.
మిర్రర్ వర్క్ వస్తుందండి బ్లౌజ్ కి. డబుల్ షేడ్ వస్తుంది మేడం.
డబుల్ షేడ్ వచ్చింది.
పంజాబ్ డ్రెస్ మేడం ఇది.
ఓకే అండి.
Chanderi cotton
చిన్న రూపాయలు
ఫుల్ గేజ్ వస్తుంది మేడం ఇది.
ఫుల్ గేర్ వచ్చిందండి.
అవును మేడం.
గేర్ వచ్చింది, చాలా బాగుందండి. నెక్స్ట్ వర్క్ వచ్చిందండి.
మనకి అవును మేడం, వర్క్ వస్తుంది.
నెక్ మగ్గం వర్క్ లో వస్తుందండి.
అవును మేడం. విత్ ప్యాంటు చున్నీ కూడా వస్తుంది.
ఆహా, 3 పీస్ సెట్ వస్తుందండి.
3 piece set madam.
Combination బాగుందండి. వర్క్ ఏదైతే ఇచ్చారో అదే చిన్న కాంబినేషన్ అండి.
అవును మేడం. ఇది ఫుల్ వర్క్ లో మేడం, ఓన్లీ సింగిల్ సైడ్ ఉంటుంది ఇది.
ఆహా,
గేజ్ ఫుల్ గేజ్ వస్తుంది ఇది కూడా.
ఇది కూడా గేర్ బాగుందండి.
ఫుల్ వర్క్ ఉంటుంది మేడం, మిర్రర్ వర్క్ వస్తుంది. 1500 నుంచి ఉంటుంది మేడం.
ఓకే అండి.
బెనారస్ మేడం ఇది. ఇది కూడా ఫుల్ గేజ్ వస్తుంది, అంబ్రెలా మోడల్.
ఇది ఆలియా కట్ట మోడల్లో వచ్చిందండి.
అందులోనే బెనారస్ మేడం, ఫోర్ టచ్ వస్తుంది మేడం ఇది.
ఫోటో వచ్చేస్తుంది. గేర్ చాలా గేర్ ఉందండి.
అవును మేడం. మనకి 6 ఫీట్ వరకు ఉన్న వాళ్ళకి సరిపోద్ది మేడం ఇది.
గేర్ బాగుంది. ఓకే అండి.
చున్నీ మేడం,
చిన్న బాగా ఇచ్చండి.
వర్క్ వస్తుంది మేడం.
ఓకే అండి. వర్క్ వచ్చిందండి. పార్టీ వేర్ గా బాగుందండి.
పార్టీ వేర్ అండి.
ఇవి ఎంత పడుతున్నాయండి ఫ్రాక్స్?
ఇది 35 అలా పడుతుంది మేడం.
ఓకే అండి.
చూడండి, ఆలియా కట్ అండి.
ఓకే అండి.
1500 పడుతుంది మేడం ఇది.
ఓకే అండి.
సైజు XL to XXL వరకు ఉంటుందండి.
ఆహా,
ఫ్యాన్సీలో మేడం ఇది డబల్ షేడ్ అండి.
డబుల్ షేడ్ వచ్చిందండి. బాగుందండి వర్క్.
1200 పడుతుంది మేడం.
వర్క్ చాలా బాగుందండి.
ఫుల్ వర్క్ వస్తుంది మేడం మన దగ్గర.
సిల్క్ వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా వర్క్ చాలా బాగా వచ్చిందండి. విత్ బెల్ట్ వచ్చిందండి.
అవును మేడం.
అన్ని ప్రింటెడ్ లో వచ్చిందండి. క్లాత్ బాగుందండి.
జార్జెట్లో ఆలియా కట్ అండి.
ఓకే అండి. జార్జెట్ లో వస్తుందండి.
అవును మేడం. ఫుల్ గేజ్ వస్తుంది. సైజు మీకు 6 ఫీట్ వరకు సరిపోద్ది మేడం. కాస్ట్ వచ్చి 1600 పడుతుంది మేడం.
ఓకే అండి.
ఫ్యాన్సీలో క్రషింగ్ అండి ఇది. మీకు కాస్ట్ 1800 పడుతుంది మేడం.
ఇది ఎంత పడుతుంది? ఏంటండి ఆర్గంజాలో వస్తుందండి.
అవును మేడం.
3 పీస్ సెట్ వస్తుందండి. థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇది అంతా ముడి కుర్చీ వచ్చిందండి. బాగుంటుందండి. చున్నీ ఇదండి. కాంబినేషన్ చున్నీ బాగుందండి చాలా. 3 పీస్ సెట్ వస్తుందండి ఇది.
3 piece set.
ఇవి ఎలా ఉన్నాయండి కాస్ట్లు?
500 పడుతుంది అండి.
చున్నీ కూడా చాలా పెద్ద వచ్చింది.
Floral design వస్తుంది.
ఓకే, ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. బాగుందండి.
ఇది బాబా సూట్ అండి మోడల్. 0 సైజ్ అండి ఇది. గ్రీన్ కలర్ వస్తుంది మేడం. కోట్ సపరేట్ గా వేసుకోవచ్చు, షర్ట్ విడిగా వచ్చేస్తుంది. కోట్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే బ్లేజర్ మోడల్ అండి ఇది.
ఆహా, ఓకే అండి.
ప్యాంట్ కార్డే వస్తుందండి.
ఓకే అండి.
ఇది కాస్ట్ వచ్చి మీకు 600 నుంచి ఉంటుందండి.
ఆహా,
ఇది కూడా కోట్ టైప్ మోడల్. రేట్ వచ్చి 500 పడుతుంది మేడం కాస్ట్ వచ్చి.
ఇది కోట్ మోడల్ వస్తుందండి.
అవును మేడం. షర్ట్ కోట్ సపరేట్గా వచ్చేద్దండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఓకే అండి. ఇవన్నీ కూడా 1 ఇయర్ లోపండి.
1 ఇయర్ లోపు మేడం ఇవన్నీ. ఇది 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉంటుందండి.
ఓకే అండి.
షేర్వాణి మోడల్లో లేటెస్ట్ అండి ఇది.
ఆహా,
కోట్ టైప్ వస్తుందండి. పైన పాప్కార్న్ అండి, కోట్ పాప్కార్న్ వస్తుంది. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి.
అవునండి.
ప్యాంట్ అండి.
ఓకే
దీని కాస్ట్ వచ్చి 600 ఉంటుందండి.
ఓకే
సైజ్ వారీగా ఉంటాయండి రేట్లు ఇవి.
ఓకే అండి. 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు అండి?
ఉంటాయండి. 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు, 5 ఇయర్స్ వరకు ఉంటాయి.
5 ఇయర్స్, 5 ఇయర్స్ వరకు.
ఈ కార్డ్రేలోనండి బ్లాక్ జర్కిన్ టైప్ అండి.
ఓకే అండి.
ఇది సపరేట్ అయిపోద్ది.
అవును.
కోట్ సపరేట్ గా వేసుకోవచ్చు. ప్యాంట్ కూడా కార్డ్రే వస్తుంది మోడల్.
ఓకే.
కింద జాగర్ మోడల్ వస్తుంది విత్ ఎలాస్టిక్ అండి.
అవునండి.
లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. ఇది బ్లేజర్ మోడల్ అండి. లాంగ్ టీ షర్ట్ వస్తుంది, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి.
ఓకే
ప్యాంట్ పాకెట్ టైప్ వస్తుంది మోడల్. ఎలాస్టిక్ వస్తుంది, విత్ బటన్ వస్తుంది అండి.
ఓకే
కాస్ట్ వచ్చి 1050 అండి. ఇది కేజీఎఫ్ సూట్ అండి. ఇది మోడల్ విత్ ప్యాంట్ అండి.
అండి.
ఇది కూడా మీకు 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటాయండి మోడల్.
ఓకే అండి.
కాస్ట్ వచ్చి 1200 అండి.
ఎక్కడ నుంచి ఓకే అండి.
ఈ 1 ఇయర్ బేబీకి వస్తాయండి. బనీ క్లాత్ లోని 200 దగ్గర నుంచి ఉంటాయి మేడం.
ఓకే అండి. బాగుందండి మోడల్.
ఇది ఫ్యాన్సీలో కలర్స్ ఉంటాయండి, మోడల్స్ కూడా వస్తాయండి.
వీటిలో కలర్స్ ఉంటాయండి? మోడల్స్ అండి? ఓకే అండి.
ఇదైతే కనుక జార్జెట్ లో వస్తుంది, 300 దగ్గర నుంచి ఉంటాయండి.
బాగుందండి. ఓకే అండి.
ఫ్యాన్సీలో కావాలంటే ఈ టైప్ లో వస్తాయండి. ఇవి 600 దగ్గర నుంచి 1000 వరకు ఉంటాయండి.
బాగుందండి. ఓకే అండి.
క్రషింగ్ టైప్ లో వస్తుంది. సమ్మర్ వేర్ కూడా పనిచేస్తాయండి.
రష్యన్ వచ్చింది ప్యాటర్న్.
ఇవి వచ్చి మన దగ్గర 300 దగ్గర నుంచి 500, 600 వరకు ఉంటాయండి.
ఓకే అండి. 300 నుంచి వచ్చేస్తున్నాయండి.
ఫ్యాన్సీ నుంచి 300 దగ్గర నుంచి 10 ఇయర్స్ బేబీ నుంచి 12 ఇయర్స్ బేబీ వరకు ఉంటాయండి.
ఇది ఎంత 10 ఇయర్స్ బేబీ వరకు ఉన్నాయండి?
1 ఇయర్ బేబీ దగ్గర నుంచి కలర్స్ వస్తాయండి, డిజైన్స్ వస్తాయండి.
ఓ ఓకే అండి. ఓకే అండి.
ఫ్యాన్సీలో కావాలంటే కోట్ మోడల్ టైప్ లో వస్తాయండి.
ఓకే అండి.
ఫ్యాన్సీ టైప్ వస్తుందండి.
బాగుందండి. క్రషింగ్ వచ్చిందండి. పైన క్రషింగ్ వచ్చిందండి.
ఇది లోపల క్రషింగ్ వచ్చి పైన కోటు వర్క్ వస్తుందండి.
పైన కోట్ మోడల్ వచ్చిందండి. నెక్ వర్క్ వచ్చిందండి.
నెక్ వర్క్ వస్తుంది.
సూపర్గా ఉందండి. బాగుంది. వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ అండి.
ఆల్ సైజెస్ వస్తాయండి.
ఓకే అండి.
లాంగ్ ఫ్రాక్ వస్తుందండి.
నెట్ క్లాత్ లో వచ్చిందండి. క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఏంటంటే క్రాప్ టాప్ అండి.
క్రాప్ టాప్ అండి, చిన్న సైజు చున్నీ వస్తుంది.
క్రాప్ టాప్ వస్తుంది. బాగుంది. కాటన్ చున్నీ వచ్చింది. బాగుందండి ఫ్యాబ్రిక్.
ఇలా ప్లాజా వస్తుంది.
ఇది ప్లాజా అండి. ఇది ఏ ఏజ్ వరకు వస్తుందండి ఈ మోడల్?
ఇది 4 ఇయర్స్ నుంచి వస్తుందండి. 4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉందండి.
4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంది. వీటిలో కలర్స్ ఉంటాయండి?
కలర్స్ ఉంటాయండి. క్రషింగ్ క్లాత్ వస్తుంది, జార్జెట్ మోడల్
జార్జెట్ వచ్చిందండి. వర్క్ వచ్చిందండి.
వర్క్ వస్తుంది. స్ట్రైట్ కట్ లో వస్తుందండి ప్లాజా సెట్. లాంగ్ టాప్ వస్తుందండి. ఇందాక చూసింది మీరు షార్ట్ టాప్ అండి, ఇది లాంగ్ టాప్.
ఓకే అండి. అవునండి, లాంగ్ టాప్. ఇవి కూడా అన్ని ఏజ్లో అన్ని సైజులు ఉన్నాయండి?
అన్ని ఏజ్లకి ఉంటాయండి. ఇది క్రషింగ్ వచ్చి కోట్ మోడల్ వస్తుందండి.
ఓకే అండి.
కోట్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
సైజెస్ ఉంటాయి కదండి?
అన్ని సైజెస్ ఉంటాయి.
ఇది స్టెప్ బై స్టెప్ వస్తుందండి ఫ్రాక్.
అవును అవును మేడం,
ఓకే అండి. లైట్ కలర్ వస్తుందండి.
అవునండి.
బాగుంది.
కలర్ చార్ట్ ఉంటుందండి ఇందులో. 6 కలర్స్ ఉంటాయి మేడం.
వీటిలో కలర్స్ ఉంటాయా?
6 కలర్స్ ఉంటాయండి.
ఏంటండి ఫ్యాబ్రిక్ ఏమి వస్తుందండి?
ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీ సైజెస్ ఉంటాయండి?
ఉంటాయి మేడం. సైజ్ 20 to 34 వరకు ఉంటుందండి.
ఓకే అండి.
అంటే 1 ఇయర్ నుంచి మీకు 12 ఇయర్స్ వరకు ఉంటాయండి.
ఆహా.
ఫ్యాన్సీ ఫ్రాక్ అండి.
బర్త్డే పార్టీస్ కానీ బాగుంటుందండి.
అవునండి, బర్త్డేకి చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
ఫుల్ గేర్ వస్తుంది.
చాలా బాగా వచ్చిందండి ఫ్రాక్. సూపర్గా ఉందండి.
వర్క్ కూడా వస్తుంది మేడం దీనికి పైన.
ఓకే అండి. మోడల్ బాగుందండి.
స్టెప్ బై స్టెప్ వస్తుంది మేడం. మన దగ్గర అన్ని డిఫరెంట్గా ఉంటాయి మేడం. పార్టీ వేర్గా ఉంటాయి మన దగ్గర
డిఫరెంట్గా. ఇది కూడా అన్ని ఏజ్ వాళ్ళకి ఉంటాయండి?
ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఇది కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఎలా వస్తాయండి? ఓకే అండి.
మీకు కాస్ట్ వచ్చేది 1500 పడుతుంది మేడం. బయట ఎక్కడ చూసినా 3000, 3500 అలా ఉంటాయి. మన దగ్గర అయితే కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది.
అవునండి. ఓకే అండి.
మీకు ఎక్కువ ఇది బయట షోరూమ్ లో, పెద్ద షోరూమ్ లో ఉంటాయండి. అక్కడ వచ్చి 6000 అలా ఉంటాయి. మన దగ్గర వచ్చి 4000 పడుతుంది మేడం.
ఓకే అండి. బాగుంది.
ఫుల్ వర్క్ ఉంటుంది మేడం. ఇది ఫుల్ వర్క్ అండి.
ఫుల్ వర్క్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇది కూడా 1 ఇయర్ నుంచి మీకు 10 ఇయర్స్ వరకు ఉంటాయండి.
ఆహా.
విత్ కలర్స్ కూడా ఉంటాయి మేడం. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మేడం.
కలర్స్ కూడా ఉంటాయి. నెట్ క్వాలిటీ బాగుందండి.
నెట్ క్వాలిటీ ఉంటుంది. వర్క్ కూడా ఏమవ్వదు మేడం. ఇది వాష్ చేసినా ఏమవ్వదండి.
వర్క్ కూడా అవును.
ఇది వెస్ట్రన్ అండి. ఇది ఫ్రాక్ కింద వాడుకోవచ్చు మీరు, డ్రెస్ కింద కూడా వేసుకోవచ్చు మేడం. కోట్ టైప్ వస్తుంది మేడం.
బాగుందండి.
ఇది కోట్ టైప్ వస్తుంది మోడల్.
ఓకే అండి.
ఇది వచ్చి మీకు సైజులు ఇది 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటుంది మేడం. దీని కాస్ట్ వచ్చి 1200 పడుతుంది మేడం.
1200 అండి.
బయట మీరు ఎక్కడ చూసుకున్నా 25 అలా ఉంటుందండి.
ఓకే అండి.
మన దగ్గర 1200 అండి.
హాఫ్ కట్లో వచ్చిందండి ఇది. ఫ్యాబ్రిక్ బాగుందండి.
అవును మేడం, అవును.
పైన కూడా నీట్ గా ఉందండి.
ఫ్రాక్ కింద వేసుకోవచ్చు.
వర్క్ కూడా నీట్ గా వచ్చిందండి.
మన దగ్గర కూడా అంత వెరైటీ మోడల్స్ ఉంటాయండి.
<laughs> బాయ్స్ కి బాగున్నాయండి.
ఒకటి అంటే ఇక్కడ ఉన్న మోడల్ వేరే ఎవరి దగ్గర ఉండదు, ఏ షాప్ లో కూడా ఉండదు. మన దగ్గర ఉన్న మోడల్ అన్ని వెరైటీ మోడల్స్ ఉంటాయి.
బాగున్నాయండి మోడల్.
హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తుంది మేడం.
ఓకే అండి.
మీకు హాఫ్ హ్యాండ్స్ కూడా ఉంటాయి ఇందులో.
ఆహా.
ఇది కాస్ట్ వచ్చి 1000 పడుతుంది మేడం.
ఓకే అండి.
ఫ్రాక్ లో వేరే హ్యాండ్స్ 3 వన్ సైడ్ వస్తుంది మేడం. ఇది
ఈ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా ఉందండి.
డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
క్రషింగ్ అనుకుంటున్నాం కానీ డిఫరెంట్ గా వచ్చిందండి. బాగుందండి.
ఫ్యాన్సీ మేడం. ఇది ఫుల్ గేజ్ వస్తుంది. ఇది
చాలా వచ్చిందండి.
మీకు బర్త్డేకి అయితే చాలా బాగుంటుంది మేడం.
బర్త్డేకి బాగుంటుందండి.
ఇది బర్త్డేకి ఫంక్షన్స్ కూడా, పార్టీ వేర్ ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. చాలా బాగుంది.
ఇది 1 ఇయర్ నుంచి మీకు 15 ఇయర్స్ వరకు ఉంటుందండి. 100 అండి, 1500.
1500 అండి.
అవును మేడం. ఇది వెస్ట్రన్ మేడం అండి. ఫ్రాక్ కింద వాడుకోవచ్చు, డ్రెస్ కింద వేసుకోవచ్చు మేడం. ఇది సపరేట్గా వచ్చేస్తుంది మేడం.
ఓకే ఓకే అండి.
ఇది
ఒకటి కావాలంటే ఏ వేసుకోవచ్చు, లేదంటే
వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అది లెగిన్ వేసుకుంటే డ్రెస్ కింద కూడా వాడుకోవచ్చు మేడం.
ఓకే
లెగిన్ కూడా వస్తుంది. 1300 పడుతుంది మేడం. ఇది fancy model madam, party wear. Frock కింద వాడుకోవచ్చు.
ఓకే అండి.
హ్యాండ్స్ వచ్చి బెల్ హ్యాండ్స్ వస్తాయి, బెల్ హ్యాండ్స్ వస్తాయి మేడం.
చాలా హ్యాండ్స్ వచ్చింది. వీటిలో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి మేడం.
బాగుందండి. కాంబినేషన్ బాగుందండి.
దీనికి జెగిన్ ఇస్తాడు మేడం.
ఆహా.
లెగిన్ కాదు, జెగిన్ అండి.
జెగిన్ ఇచ్చాడు.
ఇది జెగిన్ ఇస్తాడు. క్వాలిటీ చాలా బాగుంది.
క్రషింగ్ లో వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుందండి.
క్రషింగ్ మేడం. ఇది వాషబుల్ అండి. ఇది వాష్ చేసిన ప్రింట్ పోవడం కానీ ఏముండదు మేడం. ఇది వచ్చి మీకు 1500 పడుతుంది మేడం. ఇది 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉంటుంది అండి మోడల్. ఇది జీన్స్ టైప్ అండి. 3/4 హ్యాండ్స్ వస్తుందండి. ఇది వెస్ట్రన్ మోడల్ అండి.
వెస్టర్న్ బాగుందండి.
వెస్ట్రన్ అండి.
బాగుందండి.
ఇది కోట్ కావాలంటే
ఫ్యాబ్రిక్ బాగుందండి. అవును.
వేసుకోవచ్చు అండి. కోట్ లేకపోతే లేదండి, సపరేట్ గా తీసేసుకోవచ్చు అండి.
లేకపోతే లేదండి. ఓకే,
ఇది కూడా ఫ్రాక్ కింద వాడుకోవచ్చు, డ్రెస్ కింద కూడా వేసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చండి.
దీనికి లెగిన్ ఇస్తాడండి. ఇది మీకు 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటుంది. మన దగ్గర అంతా పార్టీ వేర్, వెస్ట్రన్ లో పార్టీ వేర్ కూడా ఉంటుందండి.
అవునండి, పార్టీ వేర్ అండి.
అంతా క్రషింగ్ అండి. ఇది
ఓకే అండి.
స్టెప్ బై స్టెప్ వస్తుందండి. ఇది ఓన్లీ సింగిల్ అండి, స్టెప్ బై స్టెప్ అంటే.
చెప్పండి.
దీనికి జెగిన్ ప్యాంట్ వస్తుందండి. ఇది ఫ్రాక్ కింద వాడుకోవచ్చు, లేదా డ్రెస్ కింద కూడా వేసుకోవచ్చు మేడం. వచ్చి 950 పడుతుంది మేడం. ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉంటుంది madam. Zero size madam, fancy variety ఉంటుంది. ఓన్లీ జీరో సైజ్ మేడం.
దాన్ని
ఇది చాలా వెరైటీ ఉంటుంది మేడం మన దగ్గర.
జీరో సైజ్ బాగుందండి. బర్త్డే అది బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ గా పడుతుంది మేడం. 800 అలా పడుతుంది మేడం.
ఓకే అండి, బాగుంది.
మీరు బయట ఎక్కడ చూసుకున్నా 1200, 1250 ఉంటాయి. ఇది జీరో సైజ్ లోనే వెస్టర్న్ అండి ఇది.
నేను లెగిన్ కూడా వచ్చిందండి.
లెగిన్ కూడా వస్తుంది మేడం.
బుజ్జిగా బాగుందండి, బాగుందండి.
చాలా బాగుంటుంది మేడం. ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి మేడం అందులో.
ఓకే అండి.
ఇది కూడా వెస్టర్న్ మోడల్.
ఓకే అండి.
ఇది కూడా కోట్ టైప్ వస్తుంది మేడం. ఇది కోట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదా సపరేట్ అయిపోయింది, సపరేట్ చేసుకోవచ్చు మేడం.
ఆహా, ఇది కోట్ మోడల్ వచ్చింది. లేదండి, సపరేట్ చేస్తాం. ఓకే అండి.
దీనికి కూడా లెగిన్ వస్తుంది మేడం. కావాలంటే వేసుకోవచ్చు, లేక మేడం.
ఓకే అండి.
450 ఆ రేంజ్ పడుతుంది మేడం ఇది.
ఆహా,
అందులో ఇంకా చాలా వెరైటీ ఉంది మేడం. ఇది కూడా చూడండి, ఇది కూడా న్యూ మోడల్, బటర్ఫ్లై మోడల్ వస్తుంది madam.
Okay అండి.
Palazzo pant madam ఇది.
Palazzo pant వచ్చిందండి, బాగుందండి బుజ్జి బుజ్జిగా.
ప్లాజా ప్యాంట్ అండి.
ఇది ఏంటండి, 2 ఇయర్స్ వరకు ఉంటుందండి?
చాలా చిన్న, 2 ఇయర్స్ వరకు ఉంటుంది మేడం.
2 ఇయర్స్ వరకు సరిపోతుంది.
మన కాస్ట్ కూడా 600 పడుతుంది మేడం.
ఆహా, బాగుందండి.
చాలా రీజన్ మనకి బయట కన్నా మన దగ్గర చాలా రేట్లు తక్కువ మేడం. మీకు బయట ఎక్కడైనా 1000 ఉన్నది మన దగ్గర 800 అలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇది కూడా palazzo plain madam, plain printed అండి టాప్.
ఇది ఒకటి వచ్చింది, ప్లాజాలోనే ప్లేన్ వచ్చిందండి మోడల్.
జీన్స్ మేడం మన దగ్గర అన్ని డెనిమ్ లో ఉంటాయి మేడం.
ఓకే అండి.
మన దగ్గర అన్ని మోడల్స్ అన్ని కంపెనీలు ఉంటాయండి.
ఓకే అండి.
అంటే బ్రాండెడ్ అంతా మీకు ఒక్కోటి ఒక్కొక్క కంపెనీ ఉంటాయి.
ఓకే అండి.
సైజ్ 28 to 34 వరకు ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇది సైడ్ పాకెట్ వస్తుంది మేడం మీకు ప్యాంట్ వచ్చి. ఇది విన్నర్ పాకెట్ మేడం. ఇది కూడా డస్టీలోనే క్రషింగ్ అండి, విత్ టాన్ వస్తుంది మేడం ఇది.
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చి మనకి 500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
ఆహా,
మన దగ్గర 2000 వరకు ఉంటాయండి జీన్స్.
ఆహా, 500 నుండి 2 వరకు ఉన్నాయండి.
2000 వరకు ఉంటాయి మేడం.
ఓకే.
యాంకిల్ ఎంత మేడం? ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి మేడం.
ఆహా,
ఇది కూడా same winner pocket madam, full stretch ఉంటుందండి.
ఓకే.
కలర్ వాష్ అయితే షేడ్ అవడం కానీ అలాంటిది ఏమి ఉండదు మేడం.
ఆఫ్టర్ వాష్ షేడ్ అవడం ఏమి ఉంటుందండి? ఓకే
బ్యాక్ సైడ్ ఇలా ఫ్రంట్ చిన్న డిజైన్ వస్తుంది మేడం అంతే. ఇది 6 ఫీట్ వరకు సరిపోద్ది మేడం మన దగ్గర. ఇది కూడా సైజు 28 to 36 వరకు వస్తుంది మేడం.
అండి.
దీని కాస్ట్ వచ్చి 950 అలా ఉంటుంది మేడం. షర్ట్స్ మేడం మన దగ్గర ప్లేన్ నుంచి ప్రింటెడ్, చెక్స్, డిజైన్స్, పాప్కార్న్, కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయి madam.
ఓకే అండి.
Size M to XXL వరకు వస్తుంది మేడం.
ఓకే అండి.
కాస్ట్ వచ్చి 450 నుంచి 1050 వరకు ఉంటుంది మేడం.
ఆహా, ఓకే అండి.
క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ మేడం. మన దగ్గర కలర్ చేంజ్ అవ్వడం కానీ షింక్ అవ్వడం కానీ అలాంటిది ఏమి ఉండదు మేడం.
అవునండి, క్వాలిటీ బాగుంది. ఓకే అండి.
మన దగ్గర అన్ని బ్రాండెడ్స్ ఉంటాయండి.
ఓకే అండి.
చెక్స్లో మోడల్స్ మేడం. ఇది 550 ఆ రేంజ్ మేడం. ఇది చాలా బాగుంటుంది మేడం.
బాగుందండి, ప్రింట్ బాగుందండి.
ఇది విత్ స్ట్రెచ్ అవుద్దండి క్లాత్, క్లాత్ స్ట్రెచబుల్ అవుద్దండి.
ఓహో, స్ట్రెచబుల్ వస్తుందండి. Sizes available ఉన్నాయండి.
All sizes available madam.
Okay అండి.
Party wear model
బాగుందండి.
400 madam.
ఆహా, Okay అండి.
XL size madam. XL size 400 వస్తుంది మేడం మన దగ్గర.
ఓకే అండి.
ఇది లైక్రా మేడం.
ఓకే అండి.
ప్లేన్ వస్తాయి అందరి దగ్గరనే, మన దగ్గర ప్రింట్ కూడా వచ్చింది. ఇది పాప్కార్న్ వైట్ మేడం, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇప్పుడు న్యూ క్లాత్ అండి ఇది.
New cloth.
Cost కూడా చాలా తక్కువ పడుతుంది, 700 పడుతుంది.
ఓకే అండి.
మీకు బయట ఎక్కడ చూసినా 900, 950 అలా ఉంటుంది. మన దగ్గర 700కి ఇది అవైలబుల్గా ఉంది మేడం.
ఓకే.
రౌండ్ నెక్ లో ఫుల్ హ్యాండ్స్ మేడం ఇది.
అండి.
సైజ్ M to XXL వరకు ఉంటుంది మేడం. ఇది కింద రిబ్ వస్తుంది మేడం, హ్యాండ్స్ కి.
రిబ్ వచ్చిందండి.
హ్యాండ్స్ కి రిబ్ వస్తుంది, కింద రిబ్ వస్తుంది మేడం. న్యూ మోడల్ మేడం ఇది. ఇది 550 రేంజ్ పడుతుంది మేడం. ఇది ఫ్యాన్సీ టీ షర్ట్ మేడం ఇది. మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ ఎక్స్పెండ్ అవుతుంది, సాగుతుంది అండి. ఇది కూడా రిబ్ వస్తుందండి.
ఓకే
హ్యాండ్స్ కూడా కింద రిబ్ వస్తుంది, హ్యాండ్స్ కూడా రిబ్ వస్తుంది madam. Size M to XXL అండి. మనకి 650 పడుతుంది మేడం, 600. లైట్ వెయిట్ అండి ఇది. ఇది కూడా కింద రిబ్ ఉండదు, హ్యాండ్స్ కి రిబ్ వస్తుంది.
ఓకే అండి.
లైట్ చిన్న ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే అండి.
సైజ్ M to XXL ఉంటుందండి. మనకు రేట్ వచ్చి 350 పడుతుంది మేడం. హుడ్డీస్ మేడం, ఇప్పుడు ట్రెండీగా వాడుతున్న మోడల్ ఇది.
అవునండి.
సైజ్ M to XXL ఉంటుంది మేడం.
ఓకే అండి.
మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి. ఇది రౌండ్ నెక్ లో ప్లెయిన్ ఫుల్ హ్యాండ్స్ మేడం. ఇది హుడ్డీస్. ఎవ్రీడే మన దగ్గర మోడల్స్ మారుతూనే ఉంటాయి మేడం. ఈ షేర్వాణి మేడం, మోడల్స్ అన్ని ఇవన్నీ షేర్వాణి అండి.
ఓకే అండి.
మన దగ్గర పార్టీ వేర్ ఉంటుందండి, మ్యారేజెస్ ఉంటాయి మేడం.
ఓకే అండి.
Quality heavy quality madam.
Okay.
మీకు బయట ఎక్కడైనా సరే 11,000 అలా ఉంది.
అవునండి.
మన దగ్గర జస్ట్ 8,000 వస్తుంది మేడం ఇది. పైన సపరేట్ గా కోట్ కూడా వస్తుంది మేడం. మీరు విడిగా కావాలంటే కోట్ సపరేట్ గా తీసుకోవచ్చు.
ఓకే
కోటు ఫ్యాన్సీగా ఉంటాయండి.
ఓకే అండి.
మోడల్స్ కూడా చాలా బయట ఎక్కడ దొరకలేని మోడల్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే అండి.
కూడా 5,000 to 8,000 పడుతుంది మేడం మన దగ్గర. కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి మేడం. మ్యారేజ్ సూట్ మేడం ఇది. మనకి 3 పీస్ సెట్ అండి ఇది.
ఇది
3 పీస్ సెట్ సపరేట్ అయిపోద్ది అండి దేనికి అది.
ఓకే అండి.
ప్యాంటు టై కూడా వస్తుంది మేడం.
ఓకే అండి.
మన కాస్ట్ వచ్చి 9,500 పడుతుంది మేడం ఇది.
ఓకే అండి.
ఆల్ సైజెస్ అవైలబుల్ మేడం ఇది.
ఓకే.
ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉంటాయి మేడం.
సైజెస్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే.
పిలిసే మేడం. ఇవన్నీ జారా, ఇవన్నీ రాక్ స్టార్, ఇవన్నీ కూడా ఇందులో మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే అండి. ఓకే అండి.
యాంకిల్ ఎంత ఉంటుంది మీకు, నార్మల్ టాన్ జీన్స్ వస్తాయి, నార్మల్ జీన్స్ ఉంటాయి.
ఇవన్నీ కాటన్.
ఇవన్నీ కాటన్ సంబంధించిన మేడం.
ఓకే అండి. ఇవన్నీ
సైజ్ 28 నుంచి 40 వరకు ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఓన్లీ షర్ట్స్ ఇవన్నీ ఫ్యాన్సీ ఫ్యాన్సీలో మేడం.
ఫ్యాన్సీలో వస్తుంది.
కార్డర్ మేడం ఇది. ఇది పాప్కార్న్. ఇంత ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది మేడం మన దగ్గర.
ఫ్యాన్సీ వెరైటీ వచ్చిందండి.
డబుల్ పాకెట్ వచ్చింది మేడం. న్యూ వెరైటీ ఉంటుంది మేడం మన దగ్గర.
అవునండి, న్యూ వెరైటీ ఉంది.
కాస్ట్ కూడా ఇది 600 అలా పడుతుంది madam. M to XXL size వరకు ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇవన్నీ షర్ట్స్ ఒట్టు మన దగ్గర బ్రాండ్ అండి ఇదంతా. ఒట్టు అర్బన్ డాట్స్ స్పేర్ షర్ట్స్ అండి. అవన్నీ కూడా మనకి సింపుల్ గా ఫార్మల్ గా ఉంటాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.